చిన్ని బాలరాజ్ గురించి పెంచిన తల్లిదండ్రుల్ని నిలదీస్తుంది. ఎందుకు నాకు అబద్ధం చెప్పారు? మా నాన్న ఉన్నాడు కదా, ఆ జైల్లోనే ఉన్నాడు కదా, కానీ ఆ జైలు నుంచి వేరే జైలుకి షిఫ్ట్ చేశారని ఎందుకు చెప్పారు? నెల రోజుల క్రితం మా నాన్న ఆ జైలు నుండి విడుదలయ్యారు, ఎక్కడున్నాడో ఏంటో, మా నాన్న అంటే నాకు ప్రాణం అని అయితే చెప్తూ అసలు నాకు ఎందుకు అబద్ధం చెప్పాల్సి వచ్చింది అని అయితే నిలదీస్తుంది అనమాట. ఇద్దరు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మీ గతం గురించి నీకు అసలు వద్దు అని మీ అమ్మ చెప్పడం వల్లనే, మాట తీసుకోవడం వల్లనే అలా చేయాల్సి వచ్చిందమ్మా అని అయితే చెప్తూ ఉంటే, మా నాన్న అంటే నాకు ప్రాణం, ఆయనకి నేను రుణపడి ఉన్నాను, ఆయన కన్న కూతురుగా పుట్టినందుకు, ఆయన ఎక్కడున్నాడో ఏమో అని అయితే చెప్తూ బాధపడుతూ ఉంటుంది. అయితే మహి కూడా మా చిన్ని విషయంలో బాధపడుతూ ఉంటాడు. ఎలా ఉందో ఏంటో మధుకి ఒకసారి ఫోన్ చేద్దాం కనుక్కుందాం అని అంటే అప్పుడే ఇక పద్దుతో మాట్లాడుతూ ఉంటుంది చిన్ని. అప్పుడే మహి కూడా ఫోన్ చేస్తాడు. మ్యాడీ ఫోన్ చేస్తున్నాడంటే ఎంతో ఇష్టంగా, అంటే అదొక తెలియని ఆనందంతో ఇవ్వవే ఇవ్వు అన్నట్టు అలా ఆక్కుంటుంది. ఒకరంటే ఒకరికి తెలియకని, అంటే చిన్ననాటి ఫ్రెండ్స్ అని తెలియకుండానే వీళ్ళిద్దరు ఇప్పుడు లవ్లో అయితే పడబోతున్నారు అనమాట. మొత్తం మీద అయితే ట్విస్ట్ ఇంకోలా మారిపోతుంది.